నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మోగుళూరులో రాజముద్ర కలిగిన పాసుబుక్కులను ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పంపిణీ చేశారు. గతంలో జగనన్న బొమ్మతో పట్టాదారు పాసుబుక్కులు ఉండేవని వాటిని మార్చి రాజముద్ర, రైతు ఫోటోతో పాసుబుక్కులను పంపిణీ చేశామన్నారు మాజీ మంత్రి. ఇక మాజీ మంత్రి కాకాని పనులు చేయకుండా వంద కోట్లు దోపిడీ చేశారని దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు.
వెనక్కి జరగాలి, ఇంకా బాగా జరగండి, క్రాస్గా ఉండండి.
యదన్నేనాదితిరో అదే ఏతాన్ భాణస్య మహిమాం అతోధ్యాయాం పురుషః వాయుః.
ఈరోజు మీకు అందరికీ ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాం. మీరందరూ కూడా నిన్న రాజకీయాల్లో మన ప్రీతమ నాయకుడు
నువ్వు పద్దెనిమిది కోట్ల యాభై లక్షల పనులు ఐదు ప్యాకేజీలు, ఒక్కోటి నాలుగు కోట్లు మూడు కోట్లు ఆఫీసులో కూర్చొని బిల్లులు చేసుకున్నావు. నేను పని మూడు లక్షలు ఐదు లక్షలు ఆరు లక్షలు ఏడు లక్షలు చేసి ఏ ఊర్లో రైతు ఆ ఊర్లో పని చేసుకునేటట్టు టెండర్లు పిలిపించేశాను. నూట అరవై పనులు దాదాపు పన్నెండు పదమూడు కోట్లు. ఇప్పటికి కూడా ఐదు లక్షల పైన రావడం లే. ఈ సంవత్సరం పదహారు కోట్ల డెబ్బై లక్షలు శాంక్షన్ అయింది. మొత్తం జిల్లా అంతా కలిసి తొంభై మూడు లక్షలు తొంభై మూడు కోట్లు అయింది. మొన్న డిసెంబరులో తొంభై మూడు కోట్లు కలెక్టరు వరదల్లో వచ్చిన కారణంగా జిల్లాకి శాంక్షన్ చేశాడు. కావలికి పంతొమ్మిది కోట్లు, కోవూరికి ఇరవై కోట్లు, రూరల్కి పదమూడు కోట్లు, మనకి పదహారు కోట్ల డెబ్బై లక్షలు, ఆత్మకూరుకు పది కోట్లు, వెంకటగిరికి ఆరు కోట్లు శాంక్షన్ చేశాడు. అరే ఈ రోజు పేపర్లో వచ్చింది, రేపు ఉదయం వంద కోట్లు తినేస్తున్నాడు, వంద కోట్లు తినేసాడు చంద్రమోహన్ రెడ్డి. ఏ కర్మ అంట. ఇప్పుడు కోవూరుకు పోయి ఇరవై కోట్లు నేను తింటే ఒప్పుకుంటారా? కావలికి పోయి పంతొమ్మిది కోట్లు నేను తినేది. దానికి నేను పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కలిసి ముప్పై కోట్లు కూడా శాంక్షన్ అయింది. దాంట్లో హార్డ్లీ ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు బహుశా లాస్ట్ ఇయర్ది బిల్లు కోటి అరవై లక్షలు నిన్న ఎఫ్డిఆర్లో మస్తాన్ బాబు వచ్చి, నా అంత పెద్ద మండలం మీరు కోటి అరవై లక్షలు శాంక్షన్ అయింది ఎట్లా అంటే ఇప్పుడు మళ్ళీ కొంత పెట్టిస్తున్నాం. కానీ నేను ఒకటే చెప్పా, ఇంజనీర్ని ఉదయం కూడా పిలిచా, చెప్ నేను చెప్తూనే ఉండా, ఒక్క ఒక్క పని అయినా చేయకుండా బిల్లు చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పా. ఈరోజు ఇంజనీర్లు పిలిపించా, ఎక్కడన్నా ఇటు జరిగిందంటే లేదు సార్, ఒకటి రెండు దగ్గరలా అదేదో చెప్పారు, ఆడ తీయలేని మిషన్ దిగిన పరిస్థితి వస్తే మనుషులు పెట్టి చేయించాము, దానికి కూడా బిల్లు చేయలేదు, దాని వరకు బిల్లు చేయలేదు సార్ అన్నాడు. నేను సీరియస్గా చెప్పా.